అష్ట గణపతుల నోము నోముకున్నారు. ఈ అష్టగణపతి నోము వచ్చేసి 13 పెట్టుకున్నారు. అంటే 13 ప్లేట్లలో గణపతిలను పెట్టుకొని నోముకున్నారు. ఒక ప్లేట్ తీసుకొని బియ్యం ప్యాకెట్ పెట్టి వాటిపైన పోక గణపతి అంటే పోకకు చక్కగా గణపతి రూపు వచ్చిందండి. ఆ విధంగా గణపతిని పెట్టారు. ఇంకా ఆ ప్లేట్లో వచ్చేసి ఒక మోదుక వత్తి, 21 ఉండ్రాళ్ళు, బెల్లం ఒక ప్యాకెట్ చేసి పెట్టారు. ఇంకా 21 బొట్ల వస్త్రం, 21 పోగులతోటి 21 ఒత్తులు చేసి ఒక్కొక్క ప్లేట్లో పెట్టారు. ఇంకా 21 గరిక, 21 గన్నేరు పూలు పెట్టి ఈ విధంగా గణపతి గుళ్ళో గణపతి విగ్రహం ముందు ఈ అష్టగణపతి నోము పెట్టుకొని నోముకున్నారు. ఇక ఇదేమో గుడి నిండా ముత్యాలు, గుడిలో దీపాల నోము అని చెప్పేసి ఒక ప్లేట్లో జొన్నలు పోసి ఈ విధంగా ప్రమిదలు తీసుకొని అందులో ఒత్తులు వేసి వెలిగించి నోముకున్నారు. ఈ ప్రమిదలు కూడా ఆవు పేడతో తయారు చేసిన ప్రమిదలు, అందులో పువ్వొత్తి వేసి వెలిగించి పెట్టి నోముకున్నారు. గుడి నిండా ముత్యాలు, గుడిలో దీపాల నోములో దీపాలు వెలిగించి ఈ విధంగా ప్లేట్లో పెట్టి వచ్చిన సుమంగళి స్త్రీలకు ఇచ్చారు. వాటితో పాటు అయోధ్య నోము అని పెట్టుకున్నారు కదా, రాముని అక్షంతలు, అవి కూడా ఇచ్చేశారు.